పద్మాక్షి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. నా కూతురికి గర్భసంచి లేదు డాక్టర్, కానీ నాకు పుట్టబోయే మనవడు నా కూతురు నా అల్లుడు డిఎన్ఏతోనే పుట్టాలి, ఎలాగైనా మీరు ఇలా చేయాలి అని చెప్పి అంటూ ఉంటే అది చాలా కష్టం అండి అని చెప్పి అంటూ ఉంటే, నేను మా కూతురికి ఈ విషయం కూడా తెలియదు, గర్భసంచి లేదన్న విషయం నా కూతురికి నేను ఎలాగో చెప్పుకుంటాను, మా అల్లుడు నా కూతుర్ని నేను ఇక్కడికి తీసుకొస్తాను చెప్పి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే తీసుకురండి, ట్రై చేద్దాంలేండి అని చెప్పి డాక్టర్ ఓకే అంటుంది. ఇంకా అలా పద్మాక్షి డాక్టర్ని ఒప్పించి బయటకు వస్తుంది. ఇప్పుడు వీళ్ళని ఎలా తీసుకురావాలి అని చెప్పి అనుకుని ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. అప్పుడే విహారీ మెట్లు దిగి కిందికి వస్తుంటే సహస్ర చూసేసి వెనక నుండి విహారీని హగ్ చేసుకుంటుంది. వదులు సహస్ర అని చెప్పి వదిలించుకుంటాడు. బావా అని చెప్తుంటే చెప్పు అని విహారీ అంటూ ఉంటాడు. నాకు ఒక కల వచ్చింది బావా తెలుసా అంటే, నీకు వచ్చిన కల నాకు ఎలా తెలుస్తుంది అంటే, తెలుసుకోవాలి బావా, భార్యకు వచ్చిన కల భర్తే కదా తెలుసుకోవాలి. మనకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారంట, ఒకరిని నువ్వు ఒకరిని నేను ఎత్తుకుని ఆడిపిస్తూ అన్నం తినిపిస్తూ వాళ్ళతో ఆటలాడుకుంటూ టైమే తెలియకుండా ఉన్నామంట బావా, నా కల నిజమవుతుంది కదా అని చెప్పి ఆ సహస్ర అంటూ ఉంటుంది. ఇంకా విహారీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా అదంతా దూరం నుండి పద్మాక్షి చూస్తూ, అయ్యో నీకు అసలు పిల్లలే పుట్టరే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా చెప్పు బావా, నీకు ఆడపిల్ల కావాలా బాబు కావాలా అని చెప్పి అంటూ ఉంటుంది. సహస్ర ప్లీజ్ నాకు కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత మన లక్ష్మి రూమ్లో కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. అసలు నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, జరగాల్సిందే కదా, నేను జరగాలని కోరుకున్నదే కదా జరిగింది, అయినా ఈ విషయంలో మాత్రం నేను ఎందుకు ఇలా బాధపడుతున్నానో తెలియట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పండు ప్లేట్లో భోజనం పట్టుకొచ్చి, లక్ష్మమ్మ మీరు నిన్నటి నుండి ఏం తినలేదమ్మా, తినండమ్మా అని చెప్పి అంటూ ఉంటే, వద్దు పండు నాకు తినాలని లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెల్లమ్మ తినమ్మా, నేను ఒక్కసారి నా కోసమైనా తినమ్మా, కనీసం ఏడవడానికైనా ఓపిక ఉండాలి కదా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. వద్దు పండు అని చెప్పి అంటూ ఉంటే, తినమ్మా తిను అని చెప్పి చేతిలో పెడతాడు. ఇంకా లక్ష్మి రెండు ముద్దలు నోట్లో పెట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా అలా ఏడ్చుకుంటూ పులమారుతూ ఉంటే, ఇగో అమ్మ వాటర్ తాగు వాటర్ తాగు అని చెప్పి పండు వాటర్ గ్లాస్ ఇస్తాడు. చూడు పండు, ఇది నా పరిస్థితి, అసలు నేను ఎందుకు బ్రతుకున్నానో అర్థం కావట్లేదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది పండు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున అక్కడికి వచ్చి అదంతా చూసి బాధపడుతూ లక్ష్మి అని పిలుస్తుంది. యమునమ్మ అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు లక్ష్మి అలా అంటున్నావు అని చెప్పి ఇంకా ప్లేట్ తీసుకుని తినమ్మా తిను అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది. జీవితం ఇక్కడితోనే ఆగిపోదు లక్ష్మి, ఎదురు దెబ్బ తగిలిన ప్రతిసారి మనకు ఒక మంచి పని జరుగుతుందని తెలుసుకోవాలి, నీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావు లక్ష్మి, ఇదేమన్నా పెద్దదా, దానికన్నా నువ్వు పడ్డ వాటికన్నా ఇది పెద్ద కష్టమైతే కాదు కదా. అయినా డాక్టర్ గారు 4 రోజుల తర్వాత నీకు కంటి చూపు వస్తుందని చెప్పారు కదా లక్ష్మి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎంత పెద్ద డాక్టర్నైనా పిలిపించైనా నీకు కంటి చూపు తెప్పిస్తాను లక్ష్మి, ఇదేం పర్మనెంట్ శాశ్వతం కాదు కదా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇంకోసారి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దమ్మా అని అంటూ ఉంటే, నీకేమైనా అయితే మేము ఏమైపోవాలి లక్ష్మి అని యమున అంటూ ఉంటే, సారీ యమునమ్మ అని చెప్పి లక్ష్మి ఇంకా కళ్ళు తుడుచుకొని తింటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అంబిక బయట నించొని ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ చేసి ఫోన్ మేనేజర్కి ఈ ఒక విఆర్ కన్స్ట్రక్షన్లో కొటేషన్ ఉంది కదా, అది ఆ ఫైల్ తీసుకొని ఇంటికి రండి అంటే ఆ ఫైల్ చెక్ చేసి లక్ష్మీ మేడం అందులో లొసుగులు ఉన్నాయి, అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి దాన్ని రిజెక్ట్ చేశారు మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, ఆ ఫైల్ తీసుకొని నువ్వు వెంటనే ఇంటికి వచ్చేసేయ్, ఇంకా ఎంత టైం ఉంది అంటే ఇంకో 3 అవర్స్లో ఉంది మేడం కొటేషన్ వేయాల్సింది అని చెప్పి అతను చెప్తాడు. ఇంకా అలా అంబిక అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫైల్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇంకా అప్పుడే విహారీ బయటికి వస్తూ ఉంటే అన్నీ నేనే చూసుకోవాలి, ఇంత టైం ఇంత లేట్ చేస్తే ఎలా, ఇంకా 2 గంటలే ఉంది ఆ కొటేషన్ వేయడానికి, అన్నీ ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఎవరెవరికో నెత్తి మీద బాధ్యతలు పెడుతూ ఉంటే వాళ్ళు ఏదో ఒక పని మీద వేసుకొని చెప్పి అవన్నీ వదిలేస్తున్నారు అని చెప్పి అంబిక సీరియస్గా అంటూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, చూడు విహారీ, ఇప్పుడు విఆర్ కన్స్ట్రక్షన్లో కొటేషన్ వేయాల్సింది ఉంది ఈ రోజే, ఆ విషయం నీకు ఎవరైనా చెప్పారా, అవన్నీ చెప్పాలి కదా, అన్నీ నేనే చూసుకోవాలి, ఫస్ట్ నుంచి అన్నీ నేనే బాధ్యతగా చూసుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. పర్లేదు అత్తయ్య, టైం ఉంది కదా మనం వెళ్దామని అనుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే పండు అక్కడికి వచ్చి అదంతా వింటూ ఉంటాడు. ఇంకా ఈ ఫైల్స్ మీద సైన్ చేయి విహారీ అని అంటూ ఉంటే పెన్ దొరకదు. పండు వెళ్ళి పెన్ను తీసుకురా అని చెప్పి అంటే ఇంకా పండు వెళ్ళి పెన్ తీసుకొచ్చి ఇస్తాడు. విహారీ సైన్ చేస్తాడు. పద విహారీ టైం లేదు అని అంబికా విహారీ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే లక్ష్మి వచ్చి ఏంటి పండు పండు అంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మమ్మ ఒక 2 రోజులు ఆఫీస్కి వెళ్ళకపోయేసరికి వీళ్ళకి అమ్మగారి విలువ తెలుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంటి పండు, అంబిక మేడం ఏమో అంబికమ్మ ఏమో అంటున్నారు, ఎవరు పని చేయలేదని అంటున్నారు మీ పండు అని అంటూ ఉంటే, లేదమ్మా ఆఫీస్లో మీ విలువ ఇప్పుడు తెలుస్తుంది, ఏదో కొటేషన్ వేయాలంటమ్మా అక్కడికే వెళ్తున్నారంట, ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఎవరికి ఇది ఆలోచన లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఈ మధ్యలో ఇంకో 10 రోజుల దాకా కొటేషన్స్ వేసేవేమీ లేవు కదా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పండు నా ఫోన్ తీసుకురా అని చెప్పి అంటే పండు వెళ్ళి ఫోన్ తీసుకొస్తాడు. మూర్తి గారికి ఫోన్ చేయి పండు అంటే ఫోన్ చేసి ఇస్తాడు. ఇంకా స్పీకర్ పెడితే స్పీకర్లో మాట్లాడుతూ ఉంటాడు. మూర్తి గారు అని అంటే లక్ష్మి గారు, లక్ష్మి మేడం మీ హెల్త్ ఎలా ఉంది అంటే అవన్నీ తర్వాత మూర్తి గారు, ఈరోజు మనం కొటేషన్ ఫైల్ చేసేవి ఏమైనా ఉన్నాయా అని అంటూ ఉంటే ఇప్పుడు ఏం లేవు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఏదో విఆర్ కన్స్ట్రక్షన్స్ ఈరోజు ఉంది మేడం, అక్కడైతే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఆ ఫైల్ని నేను రిజెక్ట్ చేసిన వాటిలో పెట్టాను కదా మూర్తి గారు, ఒకసారి చెక్ చేయండి, అది మనం రిజెక్ట్ చేసిన కంపెనీ కదా అని అంటూ ఉంటుంది. ఇంకా అలా అతను అదన్నీ చెక్ చేసి మేడం ఆ ఫైల్ రిజెక్ట్ చేసిన వాటిలోనే పెట్టాను కానీ ఇప్పుడు ఆ ఫైల్ ఇక్కడ కనిపించట్లేదు మేడం అని అంటూ ఉంటారు. సరే మూర్తి గారు thank you అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా విహారీ గారికి ఫోన్ చేయని చెప్పి అంటూ ఉంటే ఏమైంది లక్ష్మమ్మ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. అప్పుడే యమున కూడా వచ్చి ఏమైంది లక్ష్మి అని అడుగుతూ ఉంటుంది. అది అన్నీ ఆ కంపెనీలో మనం కొటేషన్ వేస్తే మన పేరు పడిపోతుంది, ఆ చెడ్డ పేరు వస్తుంది పండు, మనం అది ఆపాలి ఎలాగైనా అని చెప్పి విహారికి ఫోన్ చేయంటే విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ విహారీ ఫోన్ చూసుకోకుండా కార్లో వెళ్తూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.